గుర్తుపెట్టుకో బిడ్డ, మొదటి అడుగు వేశావు, పరలోక రాజ్యంలో ప్రవేశించావు. అయినా సరే అందులో నుంచి నిన్ను బయటికి లాగటానికి మళ్ళా నిరంతరం దాడి జరిగిద్ది. ఒక్కటే, ఊపిరున్నంత వరకు యేసు అనే పదం పోకూడదు. కబడ్డీలో కూత ఆపకూడదు. కబడ్డీ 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 కదా. ఇంకా పల్లెటూళ్ళలో చెడుగుడు ఆట అంటారు. చెడుగుడు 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 అనుకుంటా పట్టుకోవాలి, టచ్ చేసి రావాలి. మళ్ళీ రేఖ ముట్టకపోయినా, అంటే గీత ముట్టకపోయినా కూత ఆపినా అవుటే. మన కోత ఏంటో తెలుసా? ప్రార్థన. మన కోత ఏంటో తెలుసా? యేసునందలి విశ్వాసం. మన కోత ఏంటో తెలుసా? వాక్య ధ్యానం. మన కోత ఏంటో తెలుసా? పరిశుద్ధుల సహవాసం. మన కోత ఏంటో తెలుసా? అపోస్తలిక బోధ. మన కోత ఏంటో తెలుసా? ప్రభువు బల్ల. ఈ ఆగకూడదు. ఇంకా వీటన్నిటికంటే ఇంకా ఫైనల్గా చెప్పేది ఏంటంటే యేసు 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 యేసు. సచ్చిందాకా, ప్రాణం వదిలిందాకా, ప్రాణం వదిలేటప్పుడు, సచ్చేటప్పుడు కూడా యేసయ్యా అనుకుంటా చావటమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. గుటగుట ప్రాణం వదిలేటప్పుడు కూడా ఏసయ్యా ఏసయ్యా అంది అందని శ్వాసలో ఏసయ్యా ఏసయ్యా అనుకుంటా చావటమే. ఆట అయిపోయిన దాకా కోత ఆగకూడదు. కబడ్డీ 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 ఆట అయిపోయిన దాకా కోత ఆగనట్లే అనుకున్న దాన్ని రీచ్ అయ్యేంత వరకు యేసు అనే పదం మానకూడదు. ఎక్కడో చాగాం. యేసయ్య నామం, ప్రార్థన, వాక్య ధ్యానం, సిద్ధ మనస్సు, అపోస్తలిక బోధ, ప్రభు బల్ల, పరిశుద్ధుల సహవాసం, యేసునామ ధ్యానం. ఈ కోత ఆగకూడదు. సరే, ఇరుకు మార్గంలోకి వచ్చామా, ఇంక వదిలిపెడితే దయ్యాలు అనుకోవద్దు, మళ్ళీ లాగుతాయి, ఏవేవో ఆకర్షణలు చూపిస్తాయి. ఎంత ఎంజాయ్ లైఫ్ పోగొట్టుకున్నావు, సన్యాసుల్లో కలిసినట్టు అయిపోయింది నీ బతుకు. ఏమీ జయాతి కావట్లా. ఒకప్పుడు ఎలా ఉండేదానివి, సత్యకాలపు సత్యమలాగా తయారయ్యావు నువ్వు, నీ అవతారం. ఎంత ఫ్యాషన్గా ఉండేదానివి, ఎంత అఫీషియల్గా ఉండేది, ఎంత ఫ్యాషన్గా ఉండేదాన్ని. అసలు ఫ్యాషన్కి మరో రూపం నువ్వు అన్నట్టు ఉండేది. నీ గెటప్ ఏంది, నీ అవతారం ఏంది, ఏంది నీ పోజు, అబ్బే అంట.
అదొక శోధన. నీ ఎక్కడెక్కడైతే బలహీనతలు ఉన్నాయో అవన్నీ తెలుసు వాడికి. అవన్నీ నీ ముందుకు తెచ్చి పరలోక రాజ్యంలో ప్రవేశించకుండా అడ్డగిస్తాడు. ప్రవేశించినా కూడా మళ్ళా లాగటానికి ప్రయత్నం చేస్తాడు. నువ్వు చేయాల్సింది ఏంటంటే వాటిని బలవంతంగా వదిలించుకోవాలి. అది యేసు మనకు చూపిస్తున్న మాదిరి.